Telangana state Dandepalli మండలం మంచిర్యాల జిల్లాలో మనకు పెద్దయ్య గుట్ట గురించి అయితే మనం కొన్ని విషయాలు తెలుసుకుందాము. ఆదివాసుల, గిరిజనుల, కోయవాళ్ళ నమ్మకమైన దేవుని గురించి అయితే మనం తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చూడండి.
చిన్న గుడి అవుతుంది, అక్కడ నుంచి పైనుంచి పడిందట, ఏదో చిన్న విగ్రహం ఏదో విరిగి పడిందట. అప్పటి నుంచి అయితే ఇక్కడ దేవుడైతే వెలిసింది. దాంతోపాటు కానీ అయితే మొత్తము స్టార్టింగ్ నుంచి తీయలేను, ఎందుకంటే బోర్ కొడుతుందని చెప్పి నేను ఓన్లీ దేవుని దగ్గరికి వెళ్ళేసి అక్కడ కొంచెం దూరం మధ్య నుంచి అయితే తీశాను. స్టార్టింగ్ నుంచి తీయాలంటే చాలా బోర్ కొడుతుంది మీకు. ఏం లేదు, మొత్తం దారి, చెట్లు, చెదలు, గుట్టలు, బండలు ఉన్నాయి.
బాగా దూరం ఉన్నది, ఇటు కూడా బాగా దూరం ఉంది.
అందుకోసం అయితే చూడండి ఇక్కడ మనకు వెళ్ళే దారి అంటే దేవుని దగ్గర చూడండి చాలా మంది అయితే ఇక్కడ మనకు వంటలు చేసుకొని, అంటే దేవుని ముంగట అయితే వంటలు చేసుకొని తింటున్నారు. చూడండి చాలా మంది మేకపోతులు కానీ, గొర్రెపోతులు కానీ, సారీ మేకపోతులు, మేకలు అండ్ కోళ్ళు, కోడి పుంజులు, జుట్టు కోళ్ళు అండ్ ప్రతి ఒక్కటైతే వాళ్ళు దేవునికి మొక్కు జడితిచ్చిన తర్వాత ఆ మొక్కు అయితే అయిపోయిన తర్వాత వాళ్ళైతే మంచిగా రిపాలలు, బీర్లు, కోటలతో అయితే మంచిగా హ్యాపీగా అయితే చెట్ల గుట్టల మధ్యలో అయితే తింటున్నారు వండుకొని. మేము కూడా వచ్చాము, అందుకోసం నేను వీడియో ఈ బ్లాగ్ అయితే తీస్తున్నాను. చూడొచ్చు మీరు, చాలా అంటే చాలా ఎంత సంబరంగా ఎంత హ్యాపీగా మనం ఇంటికాడ తిన్నది వేరే ఉంటుంది, ఇక్కడ మనము దేవుని దగ్గర తిన్నది వేరే ఉంటుంది. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది అండ్ చాలా ఆనందంగా అనిపిస్తుంది. అందుకోసం చూడొచ్చు. ఇలా అయితే నేను వెళ్ళేటప్పుడు అయితే వీడియో తీస్తున్నాను అండ్ కొంచెం కొంచెం స్కిప్ చేసుకుంటే తీసాను, ఎందుకంటే ఈ చాలా అంటే చాలా దాదాపు అంటే ఇక్కడ మనం ఈ మనకు వెహికల్ నుంచి మన గుట్ట దారికి వెళ్ళే లోపల ఒక దాదాపు ఒక 2 కిలోమీటర్స్ అయితే ఉంటాయి. 2 కిలోమీటర్స్ వరకు అయితే మనకు వెహికల్ నుంచి మన గుట్ట దగ్గరికి అయితే ఈ దేవుని దగ్గరికి అయితే ఇన్ని కిలోమీటర్లు 2 కిలోమీటర్లు ఉన్నాయి. ఈ గుట్ట దగ్గర చూడొచ్చు మీరు, ఇలా వాగుంటుంది, పొలా గుట్ట లోపల నుండి అయితే నీరు వస్తుంది.
యూట్యూబర్
చూడొచ్చు, ఈ నీళ్ళు అయితే గుట్ట లోపల నుంచి అయితే నీళ్ళు వస్తున్నాయి. అండ్ చాలా అంటే చాలా చూడండి ఇక్కడ ఆల్రెడీ ఇది మాదే మేకపోతు, ఇది మా ఊరు వాళ్ళే, ఇగో రాజన్న అండ్ భీమన్న అని చెప్పి మా ఊరు వాళ్ళే అండ్ మాదే మేకపోతు. చూడొచ్చు, మీకు చూపిస్తాను గుట్ట ఇది దేవుడి గురించి చూపిస్తాను, జస్ట్ వెయిట్ చేయండి. వెళ్ళేటప్పుడు అయితే ఇలా ఉన్నది ప్రయాణం అది. అండ్ ఇప్పటివరకు అయితే 2 కిలోమీటర్లు అయితే నడిచొచ్చాము వెహికల్ నుండి. అంటే మాకు వచ్చిన మేము ఒక బులోర్ అని చెప్పి ఒక వెహికల్ వచ్చాము, ఆ వెహికల్ నుంచి గుట్ట వరకు అయితే 2 కిలోమీటర్లు ఇప్పటివరకు అయితే నడిచొచ్చాము. అండ్ మీకు చూపిస్తాను, గుట్ట దగ్గరికి అయితే వెళ్తున్నాను ఇప్పుడు. చూడొచ్చు మా వాళ్ళ ఇల్లు చూడొచ్చు మీరు, గుట్ట కావస్తున్నారు. ఈ గుట్ట వరకు అయితే 2 కిలోమీటర్లు అయితే వచ్చాము. చూడండి, ఈ నీళ్ళు మొత్తము, ఈ నీరు మొత్తము ఈ గుట్టలో మధ్య నుంచి అయితే వస్తున్నాయి. అప్పుడు పురాతన కాలంలో ఇది చేప కానీ కప్పలు, ఈ చేపలు ఏం ఎంగిల్ చేయని నీరు అని చెప్పి వాళ్ళైతే భావిస్తారు. చూడండి, ఇలా ఉంటుంది ప్రయాణము, ఇలా ఉంటుంది గుట్టకాడ గుట్ట కింద అంటే దేవుని కింద అయితే ఇలా వంటలు చేసుకుంటారు. ఎక్కువ మంది మన వెహికల్ అక్కడ దగ్గరనే చేసుకుంటారు, తక్కువ మంది మాత్రమే ఇక్కడ ఉంటారు. కాకపోతే అక్కడ వీడియో తీయలేకపోయాను, మళ్ళీ వెళ్ళినప్పుడు అయితే ఖచ్చితంగా మీకు తీస్తాను.
కొంచెం దానికంటే సామాన్యంగా మంచిగా
ఓన్లీ నేను ఓన్లీ దేవుని దగ్గర చుట్టుపక్కల వారు తిన్న అంటే వంటలు చేసుకుంటారు కదా, ఆ వీడియో మాత్రం వాళ్ళ మాత్రం తీశాను. వెహికల్లో చాలా అంటే దాదాపు అంటే గురువారము అండ్ ఆదివారము ఒక 30, 40, 50, 60 వెహికల్ దాకా వస్తాయి.
పోనీ పోనీ డబ్బు
ఆటోలు కానీ, జీపులు కానీ అండ్ బొలోర్లు కానీ ఇలా అయితే చాలా అంటే చాలా వస్తాయి.
అది వాడుకోరాదు.
వాళ్ళు ఓన్లీ ఎక్కడి వరకు అయితే వెహికల్ వెళ్తుందో అక్కడనే వాళ్ళు మేకపోతుని జడ తెచ్చుకొని కోసుకొని వచ్చి ఇక్కడనే వండుకొని తింటారు. కాకపోతే ఇక్కడ గుట్ట దగ్గర దేవుని దగ్గర మాత్రం కొంతమంది తింటారు.
పడుకో అది కబుర్గా
ఎందుకంటే ఇంత దూరం వాళ్ళు గంజులు భగవాన్లు ఇవన్నీ మోసుకుని రావడం కష్టం కదా. కొంతమంది మాత్రం ఇక్కడ అనుకొని తింటారు.
పడుకో
చాలామంది అయితే ఎక్కడ మనకు ఎక్కడ దాకా అయితే దారి మనకు రోడ్డు ఉందో, రోడ్డు సైడ్ ఉందో అక్కడనే మాత్రం అయితే తింటారు. చూడొచ్చు మీరు ఇలా ఈ వెళ్ళే దారిలో, నేను వెళ్ళే దారి అంటే మన గుట్ట దగ్గర, గుట్ట ముందే ఓన్లీ నేను వెళ్ళే అంటే స్టార్ట్ చెప్పాను కదా, స్టార్టింగ్ నుంచి అయితే తీయలేను. స్టార్టింగ్ నుంచి ఎందుకు తీయాలంటే చాలా దూరం ఉన్నది, 2 కిలోమీటర్ ఉన్నది. అది తీసినా కానీ మీకు బోరింగ్ అంటే బోర్ కొడుతుంది, ఏం చూడాలని అనిపించదు. మట్టి మొత్తం గుట్టలు అండ్ ఏంటి బండలు చెట్లు ఇవే ఉన్నాయి మొత్తం రాంగా వచ్చేటప్పుడు అంటే వచ్చేటప్పుడు వెళ్ళే దారిలో. అందుకోసమే అదంతా స్కిప్ చేసేసి మొత్తం ఓన్లీ చూడండి. ఇదే మనకు దేవుడు మెయిన్ అంటే దేవుడు ఇదే దేవుడు, ఇది పెద్దయ్య దేవుడు. దండేపల్లి మండలంలో, ఆదిలాబాద్ జిల్లా దండపల్లి మండలంలో మనకు పెద్దయ్య దేవుని గుట్ట అన్నట్టు చూడొచ్చు. దేవుని గురించి చూపిస్తాను. చాలా మంది ఉంటారు ఇక్కడ. అంటే ఎప్పుడప్పుడు వాళ్ళు జడ తెచ్చుకొని కోసుకొని వెళ్ళిపోయి వెహికల్ దగ్గర వండుకుంటారు. కొంతమంది మాత్రం చెప్పాను కదా ఈ చుట్టుపక్కల వండుకుంటారు. ఇదే మనకు ఇది గుండం అంటారు దీన్నే.
ఏం కాదు.
ఏంటి మన గుట్టలకు లోపల నుంచి వచ్చిన నీరు, దీన్ని చాలా వాళ్ళు దైవంగా భావిస్తారు ఈ నీళ్ళను. అండ్ మనకు మేక రక్తాన్ని కూడా దాంట్లో మన మక్క గడక కలిపి కూడా వాళ్ళు పొలాల్లో చల్లుకుంటే మంచిగా పంటలు పండుతాయి, దిగుబడి మంచిగా వస్తుందని చెప్పి వాళ్ళ ఒక నమ్మకం. చూడొచ్చు మీరు. అండ్ దేవుని గురించి చూపిస్తాను. చాలా పబ్లిక్ చాలా ఉండే అండ్ మాకు నడవడానికి కూడా కష్టం ఉండే, అందుకోసం సరిగ్గా వీడియో తీయలేకపోయినా ఆల్రెడీ నేను అప్పటి వరకు చాలా అలసిపోయాను. చూడొచ్చు చుట్టుపక్కల అయితే ఇలా ఉంటుంది అండ్ దేని పక్కన అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ కోయ వాళ్ళంటే చాలా ఈ దేవుడు నమ్మకం అంటే కోయ వాళ్ళ గిరిజనుల దేవుడు అన్నమాట. ఇది ఓన్లీ ఆదివాసుల కోయ వాళ్ళు అయినా ఆదివాసులన్నా గిరిజనులు ఒకటే కదా. ఈ గిరిజనుల ఆదివాసుల దేవుడు నమ్మకమైన దేవుడు. ఈ చుట్టుపక్కల ఉండే వాళ్ళు ఎక్కువ మంది అయితే మనకు ఆదివాసులు మాత్రమే ఉంటారు. ఆదివాసులే ఇక్కడ చుట్టుపక్కల ఎక్కువ ఉంటారు. చూడొచ్చు ఈ గుట్ట చాలా పెద్దగా ఉన్న గుట్ట చూడొచ్చు. ఈ గుట్ట మీదకి దేవుడితే ఎక్కుతాడు. అంటే మనకు మేకపోతులు మొత్తం జడత అయిపోయిన తర్వాత కోసినాక గుట్ట మీదకైతే దేవుడు ఎక్కుతాడు. ఒక 3 సార్లు మాత్రమే కనిపిస్తాడు. ఆ వీడియో మీకు తీయలేకపోయాను, ఎందుకంటే నాకు అప్పటికి అలసిపోయాను కాబట్టి నేను వెళ్ళొచ్చేసాను, రిటర్న్ వచ్చేసాను. వచ్చేసి మేము వంట వండుకొని తిన్నాము, అందుకోసమే నేను రాలేను, తీయలేకపోయాను, సారీ. మీకు నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా మీకు ఇక్కడ అప్పుడు చూడండి దేవుడు ఇది చూడండి, లోపల చూడండి ఇలా లోపల వాళ్ళు దావత్ వాళ్ళు అంటారు కదా, వాళ్ళు అయితే జడ్ది అంటే వాళ్ళు ఇట్లా తీర్థం ఇచ్చేసి జడ్ది ఇచ్చిన తర్వాత మమ్మల్ని కొయ్య అని చెప్పి మళ్ళీ బయట పక్కన ఆ గుడి పక్కన కోస్తారు. ఇది చూడండి.
ఓకే ఫ్రెండ్స్, పెద్ద దేవుని గురించి తెలుసుకున్నారు కదా, చాలా మంది తెలియని వాళ్ళు పెద్ద దేవుని గురించి తెలుసుకుంటారని చెప్పి ఈ వీడియో ఎంతో మీకు యూస్ఫుల్ అవుతుందని చెప్పి భావిస్తున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మీకు మన చిన్న దేవుని గురించి అయితే చెప్తాను. మొత్తం క్లారిటీగా మంచిగా వీడియో తీసి మీకు మళ్ళీ అప్లోడ్ చేస్తాను చిన్న దేవుని గురించి. Okay friends, thank you for watching. This is Srinivas signing up.